సాయంకాల నైవేద్యమునకు స్వాగతం, సుస్వాగతం.
Praise the Lord. దేవుని బిడ్డలారా, ప్రస్తుతం మేము కలిగి ఉన్నటువంటి ఆవు దాని ఆ దూడకి ఒక చక్కని పందిరి ఏర్పాటు చేస్తాం. అయితే మొన్న వేసిన విపరీతమైనటువంటి గాలికి ఈ పందిరి పడిపోయింది. ఇది ఎందుకు ఈ పందిరిని కూడా మీకు చూపిస్తున్నాం అంటే, కొన్నిసార్లు మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాల్లో లేక మన వ్యక్తిగత జీవితాల్లో, మన భక్తి జీవితంలో పడిపోతున్నటువంటి వారిగా మనం కూడా కనిపిస్తూ ఉంటాం. సో చూడడానికి చాలా చక్కగా ఉంటాం, ప్రార్థించే వారిగా, వాక్యాన్ని ధ్యానించే వారిగా, లేక సంఘానికి వెళ్ళే వారిగా, లేక సంఘ పరిచర్యలో పాల్గొనేటువంటి వారిగా కనిపిస్తాం. కానీ చిన్నపాటి శోధన కలిగినప్పుడు, చిన్నపాటి వేదన కలిగినప్పుడు, కొంచెం పాటి ప్రతికూల వ్యతిరేక పరిస్థితులు కలుగుతున్నప్పుడు ఈ పందిరి పడిపోయినట్లుగానే మనం కూడా పడిపోతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ సమయంలో పడిపోయినటువంటి మనం పడిపోయినట్లు ఉండటం దేవుని చిత్తమా, లేక పడిపోయినటువంటి మనము తిరిగి లేపబడలేమా అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే దానికి పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తా ఉంది. కీర్తన 145:14 వచనంలో ఇలా రాయబడింది, యెహోవా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ఈరోజు ఒకవేళ ప్రార్థన జీవితంలో పడిపోయావా, వాక్యాన్ని ధ్యానించే విషయంలో, వాక్యానుసారంగా జీవించే విషయంలో పడిపోయావా, చక్కగా అందంగా అలంకరించబడినటువంటి నీవు పడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే కనుక పరిశుద్ధ దేవుడు నీకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, పడిపోయిన నిన్ను అలాగుంచడు, పడిపోయిన నిన్ను లేవనెత్తడానికి, పడిపోయిన వారందరినీ అనగా నిన్ను ఉద్ధరించడానికి, కృంగిపోయిన వారందరినీ అనగా నిన్ను లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాడు. ఈ పడిపోయినటువంటి దాన్ని ఎలా ఉంచకుండా దీన్ని లేపి చక్కగా మరలా ఆ ఆవు దానికి కావాల్సినటువంటి దూడకి చక్కని నేను ఏర్పాటు చేస్తున్నాం. అదే రీతిగా దేవుడు నిన్ను, నీ ద్వారా నీ కుటుంబాన్ని కూడా అలాగున నిలబెట్టి పడిపోయిన నిన్ను తిరిగి లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు లేవడానికి ఇష్టపడుతున్నట్లయితే కనుక నీకోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనుడా, ఘనమైన తండ్రి, నీ ఆశ్చర్యకరమైన కృపలో పడిపోయిన స్థితిలో ఉన్న ప్రతి వారిని కూడా ఈ సమయమందు తిరిగి లేపండి. కృంగిపోయిన వారిని అందరినీ కూడా లేవనెత్తి వారు మరలా దాని ప్రభు మునుపటి కంటే అధికమైన రీతిలో ప్రార్థించేవారుగా, వాక్యాన్ని ధ్యానించేవారుగా, పరిచర్యలో ముందుకు సాగేవారుగా, నీ కొరకు బలంగా నిలబడి అయా నీ కొరకు జీవించే వారుగా ఉండడానికి కావలసిన కృపనిచ్చమని పొందమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.